హలో ఎవ్రీవన్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఈరోజు అయితే ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసిన. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా, యూస్ఫుల్గా ఉంటుంది. వీడియోని ఎండింగ్ వరకు చూడండి. అలాగే వీడియోకి అయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరి ఈ రోజు నుంచి అయితే ఖచ్చితంగా మార్నింగ్ వ్లాగ్స్ అయితే కంపల్సరీ వస్తాయి. ఖచ్చితంగా మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్ పెట్టడానికి 100% నేను ట్రై చేస్తాను. ఇంక ఈ రోజు అయితే నా స్టైల్లో సాంబార్ అయితే చేస్తున్నా. చాలా చాలా బాగుంటుంది. అందరిలాగా కాకుండా నేను కొంచెం వెరైటీగా చేస్తా సాంబార్. ఈ సాంబార్ ఎలా చేస్తున్నాను అనే దాంతో పాటుగా ఈ వీడియోలో కొన్ని మీకు మన వంటగదికి సంబంధించిన టిప్స్ అయితే చెప్తా. కాబట్టి వీడియోని మిస్ అవ్వకుండా చూడండి. ఫస్ట్ అయితే ఒక కప్పు పప్పును తీసుకొని కడిగేసుకొని శుభ్రంగా కుక్కర్లో పెట్టేసి పొయ్యి మీద అయితే పెట్టిన. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఆ పప్పు ఉడికేలోపు మనం ఇక్కడైతే సాంబార్కి కావాల్సిన కూరగాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ సొరకాయ తీసుకొని పైన పీల్ మొత్తం తీసేసాను. తీసేసి సింపుల్ ఇంగ్రీడియంట్సే, జస్ట్ ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, 2 క్యారెట్లు, ఒక సొరకాయలు కూడా హాఫే వేస్తున్నాను నేనైతే, 2 టమాటాలు, ములక్కాయలు. ములక్కాయ అయితే నేను మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చి వెంటనే వాటిని అయితే కట్ చేసేసి పక్కన బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. ఎందుకంటే మనం ములక్కాయ అనేది కట్ చేసి పెట్టుకోవడం వల్ల ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా వాటన్నిటిని కూడా మనం ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. సొరకాయ కూడా లేత తీసుకుంటేనేమో డైరెక్ట్గా అలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. కొంచెం ఏమైనా ముదిరినట్టుంటే కనుక మనకు లోపల గింజలు గింజలుగా ఉంటాయి కదా, అదంతా కూడా తీసేసేయాలి. నేనైతే ఎప్పుడు కూడా సొరకాయకి ఆ పైన లేయర్ లోపల గింజల్లాగా ఉన్నదాన్ని అయితే తీసేస్తా. ఇంక ఇక్కడైతే సాంబార్ కోసం నేను చింతపండు అయితే నానబెట్టుకుంటున్నా. మనకి చింతపండు త్వరగా నానాలంటే ఒక టిప్ చెప్తా. అదేంటంటే కొంచెం వాటర్ తీసుకొని దాన్ని మనం కొంచెం కాగబెట్టాలి. బాగా కొంచెం మరగబెట్టినా పర్లేదు, గోరువెచ్చగా చేసినా కానీ పర్లేదు. ఆ కాగబెట్టిన నీటిని చింతపండులో కనుక పోసామంటే చింతపండు మనకి త్వరగా నానిపోతుంది. నేనైతే త్వరగా ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా చింతపండు పులిహోర కానీ ఇట్లా సాంబార్ కానీ చేసేటప్పుడు కంపల్సరీ ఇదే ఫాలో అవుతాను అనమాట. తొందరగా నానిపోతుంది. ఇంక ఇక్కడ మార్నింగ్ నేను టిఫిన్ కోసం అయితే నేను ఏమి నానబోయలేదనమాట. నైట్ అయితే ఇంకా పల్లీలు నానబెట్టి పెట్టా. పిల్లలకి హెల్తీ ఫుడ్ పెట్టాలి కదా అని చెప్పేసి ఇంకా పల్లీలు కొంచెం బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదని చెప్పి పల్లీలు అయితే ఉడకబెట్టి తాలింపేసి పిల్లలకైతే పెడుతున్నా. ఇంక ఇక్కడ సాంబార్ కోసం మనం ఒక పక్కనైతే పప్పు ఉడికిపోయింది. ఆయిల్ తీసుకొని దాంట్లో ఎండుమిర్చి, అలాగే కొంచెం ఆవాలు, దీంట్లో శనగపప్పు అయితే వేసుకోవాల్సిన అవసరం ఉండదు. జీలకర్ర వేసేసుకొని అవి ఎంత మగ్గిన తర్వాత అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు, ములక్కాయ ముక్కలు, సొరకాయ ముక్కలు అన్నీ వేసేసి కొంచెం బాగా మగ్గనివ్వాలి.
ఇవి మగ్గాక మనం వెంటనే దాంట్లో టమాటా ముక్కలు కూడా వేసేసి కొంచెం ఒక స్పూన్ అల్లం పేస్ట్, దీన్నైతే అస్సలు మిస్ చేయొద్దు. సాంబార్లో ఈ అల్లం పేస్ట్ వేస్తేనే ఖచ్చితంగా ఆ టేస్ట్ అనేది, ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. అస్సలు స్కిప్ చేయకుండా వేసేసేయాలి. ఇంకా ఒక పక్కన మనకి అవి మగ్గుతూ ఉన్నాయి. ఇవి మగ్గేలోపు నేను పిల్లలకైతే శనగల పల్లీలు ఉడకబెట్టి పెట్టేసా. ఇంకా నా కోసం అయితే నైట్ నేను అన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ అయితే నానబెట్టి పెట్టేసుకున్నాను. కాజు, బాదం, చియా సీడ్స్, అదే పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ అన్నీ కూడా ఒక ఆరేడు రకాల సీడ్స్ అయితే నానబెట్టి పెట్టిన. వాటిని అయితే మార్నింగ్ ఇట్లా మిక్సీ పట్టుకొని ఒక అరటిపండు వేసుకొని మిక్సీ పట్టి తాగేస్తున్నా. ఎందుకంటే ఇది మనకి డ్రై ఫ్రూట్స్ అనేది కంపల్సరీ హెల్త్కి మంచిది. ఇంకోటి ఏంటంటే నేను మెయిన్ హెయిర్ కోసం బాగా ట్రై చేస్తున్నా. హెయిర్ బాగా ఊడిపోతుంది, పెరగట్లేదు అని చెప్పి, ఇది తాగితే హెయిర్ పెరుగుతుందని చెప్పారు కాబట్టి నేనైతే దాన్ని కంటిన్యూగా తాగుతున్నాను. నాకు కూడా రిజల్ట్ ఉంది. ముందు హెయిర్ ఊడిపోవటం అయితే ఆగిందనమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, ముక్కలన్నీ మంచిగా మగ్గిపోయినాయి. మగ్గిన తర్వాత నేనైతే ఆ టేస్ట్కి సరిపడా కారం అయితే వేసిన, కొంచెం ఉప్పు, పసుపు, కారం అయితే వేసేసుకొని ఒక 2 మినిట్స్ అలా మగ్గిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు పులుసు కూడా పోసుకోవాలి. దాన్ని బాగా మరగనియాలన్నమాట. చింతపండు పులుసు మరిగిన తర్వాత మనం ఉడకబెట్టిన పప్పుని ఫైనల్గా వేయాలన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్లోనే పప్పు అయితే వేయకూడదు. చింతపండు పులుసు బాగా మరిగిన తర్వాత ఫైనల్గా మనకి ఆ పప్పు అనేది వేసి అది కూడా కొంచెం మరగనిచ్చి ఎంటీఎం సాంబార్ మసాలా, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా వేసి పైన కొత్తిమీర వేసేసామంటే సూపర్ టేస్టీ సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. ఆ క్లిప్ అయితే కొంచెం మిస్ అయింది, అందుకని దాన్ని అయితే యాడ్ చేయలేకపోయినా. నెక్స్ట్ టైం సాంబార్ చేసినప్పుడు మళ్ళీ మీకైతే మంచిగా వీడియో చేసి అయితే పెడతాను. ఇంక ఇక్కడైతే నాకు వంట అయిపోయింది, టిఫిన్ అయిపోయింది, ఇంకా బట్టల పని. నేను ఆల్రెడీ వంట చేసుకుంటూనే బట్టలు కూడా మిషన్లో అయితే వేసేసిన. ఇంక ఇక్కడైతే బట్టలు కూడా అయిపోయినాయి. ఇంకా మిషన్ అంతా కూడా కడిగేసి కొంచెం మళ్ళీ నీట్గా పెట్టుకుంటున్నాను అనమాట. ఇంక ఇవన్నీ బట్టలన్నీ మళ్ళీ ఒకసారి జాడిచ్చేసి ఆరేసేయాలి. ఇది ఎందుకంటే ఓన్లీ మీకు తెలుసు కదా, ఉదితి వాషింగ్ మిషన్ ఓన్లీ ఉతుకుతుంది కానీ జాడీయటం అయితే ఉండదన్నమాట, మనమే జాడించుకోవాలి. ఇంక ఇక్కడ బట్టలన్నీ జాడిచ్చేసి బట్టలు అయితే ఆరేస్తున్నాము.
ఇంక ఇక్కడైతే నా పనంతా అయిపోయింది. ఇంకా నాకు కూడా డ్యూటీ టైం అయితే అయిపోయింది. ఇంకా నేనైతే డ్యూటీకి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నా. మీ అందరికీ తెలిసిందే, నేనైతే చాలా సింపుల్గా రెడీ అవుతా. ఇంక ఈ శారీ మీద బ్లౌజు నాకు దొరకలేదు, అది ఏడేషన్ ఏమో దొరకలేదు. దీంట్లో మ్యాచ్ అయ్యే బ్లౌజ్ అయితే వేసుకున్నా. ఇంకా శారీలో కొంచెం వైట్ ఉంది కాబట్టి సిల్వర్ వేద్దాం అనుకొని చెప్పి సిల్వర్ లాంటివి వాచ్ చేయను, బ్యాంగిల్స్ వేసుకుంటున్నా. ఈ బ్యాంగిల్స్ మీకు నిన్న ఆల్రెడీ నేను లుంబిని పార్క్ వీడియో పెట్టాను కదా, అక్కడ లుంబిని పార్క్లో నేను ఈ బ్యాంగిల్స్ సిల్వర్ బ్యాంగిల్స్ తీసుకున్నా అని చెప్పాను కదా, అవి ఇవే అనమాట. 100 రూపీస్ అయింది ఇది కాస్ట్. 100 రూపీస్ పోతే పోయినాయి కానీ బ్యాంగిల్స్ మాత్రం భలే బాగున్నాయి అసలు. నాకైతే సూపర్గా నచ్చినాయి. ఎందుకంటే నేను ఎప్పుడూ సిల్వర్ కలర్ వాచ్ పెడుతుంటాను కదా, దానికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ ఇవి ఉంటేనే బాగుంటుంది అనుకొని నిన్నైతే నేను అక్కడ తీసుకున్నాను. ఇంక ఇక్కడైతే ఫేస్కి అయితే మీకు తెలిసిందే, నేను సన్ స్క్రీన్ అయితే యూజ్ చేస్తాను. ఎందుకంటే బయట కొంచెం నేను తిరిగేది ఉంటుంది కాబట్టి సన్ స్క్రీన్ యూజ్ చేస్తాను అనమాట. బయట ఎండలు కూడా కొంచెం మామూలుగా లేవు కదా, బీభత్సంగా ఉన్నాయి. అందుకనే ఎండలకి ఫేస్ ఖరాబ్ కాకుండా సన్ స్క్రీన్ అయితే యూజ్ చేస్తాను. కమ్మలు అయితే ఇవి చూసారా, నేను మీషోలో ఆర్డర్ పెట్టినా అనమాట. ఇవి 150 రూపీస్ అలా పడ్డాయి అని చెప్పేసి నేను ఆల్రెడీ వీడియో పెట్టిన, దాంట్లో తీసుకున్నాను. అసలు చాలా చాలా బాగున్నాయి అనమాట. ఇంకా ఫైనల్గా నా లుక్ అయితే ఇది. ఎంత ఎన్ని తాగినా కానీ జుట్టు మాత్రం ఊడటం ఆగిపోయింది కానీ పెరగటం అయితే పెరగట్లేదు అనమాట. సరే, ఫైనల్గా అయితే నా లుక్ ఇది. మరి మీకు ఈ వీడియో నచ్చిందా లేదా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank.